నమస్కారం, సిటీ న్యూస్ తెలుగు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడే విధంగా ఉందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ మీడియా ముఖంగా తెలియజేశారు. విద్యాశాఖ, ఆరోగ్య శాఖలు అభివృద్ధికి పెద్దపీట వేసిందని, కూటమి ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలతో పాటు అభివృద్ధికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తున్నారని, ప్రతి చోట హీరో ఉన్నప్పుడు విలన్ కూడా ఉంటాడు, అటువంటి విలన్ ఈ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి సాక్షి పత్రికలో వస్తున్న ప్రచారాలను తిప్పికొట్టాల్సిన బాధ్యత మనదని ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తలకు ఉంటుందని టీడీపీ జిల్లా అధ్యక్షుడు ఏలూరు ఎమ్మెల్యే బడే రాధాకృష్ణయ్య తెలియజేశారు.
దీంట్లో అయితే అన్ని విడివిడిగా. ఏదైతే మొన్న శాసనసభలో రాష్ట్ర బడ్జెట్ మరి ప్రవేశపెట్టారో అది రాష్ట్ర ప్రగతికి, భవిష్యత్తుకి, అలాగే సంక్షేమానికి మరి ప్రజలందరికీ కూడా తెలియాలి. ఇది మరి ఎన్నో అహర్నిశలు కూడా చంద్రబాబు నాయుడు గారు కష్టపడి రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పాటుపడుతూ మరి అనేక నిధులు ఏ విధంగా తీసుకురావాలో తీసుకొస్తూ మరి ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి రాష్ట్ర బడ్జెట్ 3,32,205 కోట్ల కింద రాష్ట్ర బడ్జెట్ని ఈ సంవత్సరం మరి 2026-27కి మరి ప్రవేశపెట్టడం జరిగింది. దానిలో మరి అన్నీ కూడా గృహ నిర్మాణ శాఖకు కానీ, అదేవిధంగా రాష్ట్ర రోడ్డు రవాణా శాఖకు కానీ, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కానీ ప్రత్యేక సంక్షేమం కోసం మరి ఏ విధంగా అయితే నిధులు మరి కేటాయించారనేది మనం అందరం కూడా చూసాం. అలాగే సూపర్ 6 పథకానికి సంబంధించి మరి సంక్షేమమే ప్రాధాన్యత ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి దానిలో భాగంగానే సూపర్ 6 పథకాలకు కూడా ప్రత్యేకమైన నిధిని కేటాయించడం జరిగింది. అలాగే ఆర్ఎన్బి రోడ్లకు సంబంధించి 2,499 కోట్ల రూపాయలని మరి ఏదైతే రోడ్లు మరి బాగా దెబ్బతినున్నాయో దాన్ని యుద్ధ ప్రాతిపదికన చేయటం కోసం మరి దాన్ని కూడా కేటాయించడం జరిగింది. అలాగే కొత్త బస్సులు ఏదైతే అందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే చేశారో 1000 బస్సుల్ని మరి ఏసీ బస్సుల్ని మరి కొత్తగా మరి ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టాలని చెప్పి మరి మహిళలందరి కోసం కూడా మరి 1000 బస్సులు కేటాయించడం కూడా జరిగింది. అలాగే పోలవరం నిమిత్తం కానీ, అదేవిధంగా ఏదైతే వెలుగొండ నాగావళి కోసం కానీ మరి పోలవరం అయితే మరి అందరం కూడా ఉత్తరాంధ్ర కూడా ఏదైతే విధంగా ఉందో అలాగే కోస్తా ఆంధ్ర అందరికీ కూడా ప్రతి పంట కూడా పండాలనే ఉద్దేశంతో మరి ఇప్పటికే 91% కంప్లీట్ అయింది. 2026 మార్చికి మరి ఎడమకాలని దీన్ని తీసుకురావడం జరిగింది. అలాగే 2027 జూన్ నాటికి మరి పోలవరం ప్రాజెక్ట్ పూర్తిగా కంప్లీట్ చేసి మరి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి మరి అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే విద్యాభ్యాసం కోసం కానీ ఏదైతే అహర్నిశలు లోకేష్ గారు మరి ప్రతి ఒక్కటి కూడా కూలంకుషంగా చర్చించి వాళ్ళ అభివృద్ధికి కానీ అదేవిధంగా తల్లికి వందనం కానీ ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో లోగడ ఏదైతే కొంతమందికి పడని ఉన్నాయో తల్లికి వందనాన్ని అది ఈ సంవత్సరం ఏ ఇబ్బంది లేకుండా ఉండటానికి ప్రత్యేకంగా దానికి కూడా నిధులు కేటాయించడం జరిగింది. అలాగే పంచాయతీ రాజ్కి సంబంధించి మరి 22,942 కోట్ల రూపాయలని మరి పంచాయతీరాజ్ డెవలప్మెంట్ కోసం ఏదైతే రోడ్లు అవ్వచ్చు, పంచాయతీల అభివృద్ధి కోసం ఎన్నింటి కోసం కూడా మరి పంచాయతీరాజ్ అలాగే ప్రతి ఒక్కరిని కూడా ప్రతి శాఖని కూడా దీంట్లో కేటాయించుకుని డెఫినెట్ గా ప్రతి ఒక్కరికి ఏదైతే పేద ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో, అలాగే ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఇండియాలోనే నెంబర్ 1గా రాష్ట్రంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కటి కూడా ఏదైతే పెట్టుబడులు తీసుకొస్తున్నారో దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి దాన్ని కూడా కేటాయించడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకుని కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దీన్ని ఏమి తెలియనట్టు మరి ఏదైతే మరి ప్రతిపక్ష వాళ్ళు ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు మరి దాన్ని ఏ విధంగా అయితే విమర్శలు
ఏలూరు నగరంలోని వంగాయగూడెంలో ఉన్న క్యాన్సర్ హాస్పిటల్ ఎదురుగా ఉన్న కాలనీ రోడ్డును ఈ రోజు స్థానిక శాసనసభ్యులు బడేటి చంటి, నగర్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు పరిశీలించారు. ఈ కాలనీ రోడ్డుకు 1,20,00,000 మంజూరు చేయమని, పనులలో సకాలంలో పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. అదేవిధంగా స్థానికంగా ఉన్న ప్రజల నుండి సమస్యలను బడేటి చంటి అడిగి తెలుసుకున్నారు.
1.2 kilometres BT road NABARD 30th finance లో 1,20,00,000 రూపాయలు పెట్టి మరి 1.2 కిలోమీటర్స్ బీటీ రోడ్డు వేయటం జరుగుతున్నది. మరి ఇక్కడ ప్రజలందరూ కూడా వాళ్ళ అభ్యర్థన మేరకు, వాళ్ళ అవసరాల మేరకు, వాళ్ళ కోరిక మేరకు గౌరవ శాసనసభ్యులు వారు ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి ప్రామిసుల్లో ఇది ఒకటి. మరి ఎలక్షన్ అయిన తర్వాత మరి నిధులన్నీ కూడా సమకూర్చుకొని 1 by 1 Eluru నగరాన్ని అంతటిని కూడా అభివృద్ధి చేస్తాను, అన్ని రోడ్లు డ్రైన్లు అన్ని కూడా ఏర్పాటు చేస్తానని చెప్పి ఇచ్చినటువంటి హామీల్లో మాటగా మరి ఈ రోజున ఇక్కడ స్థానికులందరికీ కూడా 1.2 కిలోమీటర్స్ బీటీ రోడ్డు ఏర్పాటు చేయడం, ఆ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి, వాటి నాణ్యత లోపాలు పరిశీలించడానికి గౌరవ శాసనసభ్యుల వారు, స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకులు అందరం కూడా మేమందరం కూడా ఇక్కడికి వచ్చి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా సంతోషపడుతున్నారు. మిగిలిన చిన్న చిన్న డ్రైన్స్ అట్లాగే జాయింట్లు అప్రోచ్లు కలపమని చెప్పి బీటీ రోడ్డుకి అడుగుతున్నారు. అవన్నీ కూడా త్వరితగతిన చేపిస్తానన్నారు. మరి అట్లాగే స్ట్రామ్ వాటర్ ఏలూరు అంతా కూడా మెజర్మెంట్లు తీయమని చెప్పి గౌరవ శాసనసభ్యుల వారు ఆదేశాల మేరకు మనకి 100 కోట్ల రూపాయలు స్ట్రామ్ వాటర్ డ్రైనేజీకి సంబంధించినటువంటి నిధులు వచ్చినాయి. అవన్నీ కూడా దగ్గర దగ్గరగా 475 కిలోమీటర్ల స్ట్రామ్ వాటర్ కి సంబంధించినటువంటి 100 కోట్ల రూపాయలతో ప్రణాళికలు జరుగుతున్నాయి. మరి ఈ ఏరియా అంతా కూడా స్ట్రామ్ వాటర్ కి సంబంధించినటువంటి ఇంటర్నల్ డ్రైన్స్ కానివ్వండి, మెయిన్ డ్రైన్స్ కానివ్వండి, అవన్నీ కూడా మెజర్మెంట్స్ తీసుకొచ్చి ఇక్కడ పోలీస్ కాలనీలో ప్రజలందరికీ కూడా వీళ్ళ అవసరాలు తీర్చే దిశగా ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని కావాల్సిన అవసరాలు ప్రయారిటీని బట్టి చేస్తారు కాబట్టి ప్రజలందరికీ కూడా మేము విన్నవించుకుంటున్నాం.
ఏలూరు తంగెళ్లమూడిలో ఉన్న ఇంటెలిజీ కిడ్స్ స్కూల్ ఏర్పాటు చేసిన విజ్ఞాన ప్రదర్శన విదేశీ స్పందన లభించింది. పాఠశాల యాజమాన్యం రిహార్సల్ 2K26 దీంతో స్కూల్లో క్యాంపస్ సైన్స్ ఫెయిర్ ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. సైన్స్ ఫెయిర్ లో విద్యార్థులు చేపట్టిన 200 పైచీలు, చార్ట్లు, ప్రాజెక్ట్ నమూనాలు పలువురిని ఆకర్షించాయి. స్మార్ట్ సిటీ, భూకంప సెన్సర్, ప్రజాస్వామ్య రాష్ట్రాల రాజధానులు, ప్రాథమిక హక్కులు, నీటి చక్రం, భౌతిక శాస్త్ర, రసాయన శాస్త్ర ప్రయోగాలు, గణిత ఆవిష్కరణలు, ఇస్లామిక్ చరిత్ర, మసీద్ నమూనాలు ఉపాధ్యాయులు తల్లిదండ్రుల పర్యవేక్షణలో సిద్ధం చేసి వాటి గురించి విమర్శించడం చాలా ఆకర్షణీయంగా నిలిచింది. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ఎండి తప్సం మాట్లాడుతూ విద్యార్థుల శాస్త్రీయ విజ్ఞానాన్ని పెంపొందించేందుకు ఇలాంటి సైన్స్ ఫెయిర్ దోహదపడతాయని అన్నారు.
Today I am going to talk about volcano. Volcano is a big mountain. It has hot fire inside called lava. When the volcano erupts, lava comes out. The lava is very hot and red. My name is MD Abdul Samad from grade 5. Today I am going to explain you about fractions. Fractions are parts of whole. A whole may be a complete object or a collection of objects. Fractions are fractions which have the same denominator. Unlike fractions are fractions which have the different denominators. Fractions with numerator is smaller than the denominator are called different fractions that have the same value are called equivalent fractions. They are generated.
Okay. Be at your project. Be at your project, everybody. Hold your project.
Democracy is ruled by people in India. Democratic people choose their leaders. They choose by voting. Everyone has a right to say their ideas. Democracy teaches us equality and freedom and respect. Thank you.
सब भी एक लाइन है, सब ऐसा निकालेगा तो भी करे वाले करते ना, ऐसे स्टार्ट करके एक लाइन।
Ma'am, stand up, give me that one. ये ऑल का आया था, निकालो सर इधर से।
My name is Abdullah. I am from grade 5. My model is Smart City. It is a city that uses modern technology to make life easier and better. It has smart roads, street lights, traffic system, and waste management. Sensors and computers help the city work safely. My name is Abdullah. I am from grade
ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థలో భాగంగా జిల్లా నుండి వచ్చిన ఫిర్యాదులు సంబంధిత అధికారులు సకాలంలో న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి అన్నారు. ఏలూరు కలెక్టరేట్ కార్యాలయంలో ఈ రోజు జిల్లా వ్యాప్తంగా ఏలూరు కలెక్టర్ వచ్చిన బాధితుల ఫిర్యాదులను స్వయంగా కలెక్టర్ తీసుకుని పూర్తిగా వివరాలు తెలుసుకున్నారు. ఫిర్యాదుల పరిష్కారంలో అధికారులు చొరవ తీసుకుని సత్వరమే బాధితులకు న్యాయం చేయాలని, లేని పక్షంలో సదరు అధికారులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
మేడం, బుట్టాయిగూడెంలో గత 50 సంవత్సరాల నుంచి ఎస్టీ హాస్టల్ ఉంది మేడం, కాలేజ్ హాస్టల్. దాన్ని పడేసి 2,65,00,000 రూపాయలు కేటాయించారు. అయితే ఆ స్థలంలో ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్ కడుతున్నారు.
కడుతున్నారని ఎవరి పర్మిషన్ ఉంది?
అంటే ఐటీడీఏ పీఓ గారు ఇచ్చారనేది సమాచారం.
లేదు, నాకు తెలియదు. కన్స్ట్రక్షన్ మొదలు పెట్టారు.
ఆ రెండు బ్రిడ్జెస్ మీద గార్డింగ్స్ లేకపోతుంటే యాక్సిడెంట్స్ అవుతున్నాయి, డైరెక్ట్గా ప్రజలు కిందకు పోతున్నారు. అది మాది కాదు, ఇరిగేషన్ అంటారు ఆర్ఎండ్బి వాళ్ళు. ఇప్పుడు ఆర్ఎండ్బి కూడా నేను రాశాను.
ఎవరు రైలింగ్స్ చేయాలి? మున్సిపల్ వాళ్ళు చేయాలి. రైలింగ్ చేయాలి. మీరు చేస్తారా?
ఆర్ఎండ్బి నడితే మాది.
అప్లికేషన్ మరి రెండోసారి ఇస్తే కూడా మేము ఏదో రాసి పంపిస్తే అందువల్ల టైం లైన్ కింద రాసి కొంచెం చదవండి. అది కింద ఏం రాసింది?
3 సంవత్సరాలు బట్టి ఇల్లు ఇల్లు మీద నేను మనవరాలు.
మీరు రిమార్క్స్ రాసి ఎన్ని రోజులు అవుతుంది రాసి?
ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కదా అండి, ఆర్అండ్బి.
ఓకే,
అంటే మా అమ్మాయి రెండు కుటుంబాలు మేడం అక్కడ.
టైం లైన్ రాసి ఎప్పుడు లోపల సాల్వ్ అవుతాయి రాసి.
Sir sir JD గారు,
స్పెసిఫిక్ ఎట్లా చేయాలి కూడా రాసారు. ఇంగ్లీష్లో ఉందా?
జేడీ గారు.
అందువల్ల జాబ్ రిజైన్ చేస్తామని చెప్పి అర్థం కాదు. ఎగ్జామ్షన్ ఇవ్వద్దని ఆ సీఎం గారు చెప్పారు. మీరు మాట్లాడుకోవాల్సింది మీ స్టేట్.
ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం చంద్రమ్మ కాలనీలో ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని సోమవారం పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఆకస్మికంగా తనిఖీలు చేశారు. సోమవారం ఉదయం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించి అక్కడ అందిస్తున్న సేవలను సమగ్రంగా పరిశీలించారు. చిన్నారులకు అందిస్తున్న పౌష్టికాహారం, గర్భిణీ స్త్రీలు మరియు బాలింతలకు అందుతున్న సేవలు, హాజరు నమోదులు, స్టాక్ రిజిస్టర్లు, మౌలిక సదుపాయాల పరిస్థితిని స్వయంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా చిన్నారులతో మాట్లాడి వారి ఆరోగ్య పరిస్థితి గురించి ఆరా తీశారు. అందిస్తున్న భోజన నాణ్యతపై సంతృప్తి వ్యక్తం చేస్తూనే పిల్లల ఆరోగ్యంపై మరింత శ్రద్ధ వహించాలని అంగన్వాడీ సిబ్బందికి సూచించారు. కేంద్రంలో త్రాగునీరు, శుభ్రత, మరుగుదొడ్లు, వంటగది నిర్వహణ వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులను ఆదేశించారు.
టైంకి వస్తున్నారా మీరు?
వస్తుంది.
ఎంతమంది పిల్లలు? ఐదు సరిపోద్దా మరి?
సార్, సరిపోతుంది.
ఇది మరి కొద్దిగా ఉన్నట్టుంది.
లేదు సార్, సరిపోతుంది సార్. బుడంకాయ పప్పు సార్. అంటే దోసకాయ అన్నా వేసుకోవచ్చు, ఆనపకాయ అన్నా వేసుకోవచ్చు.
మరి పలుసు ఉందా?
లేదు సార్, చిక్కగా కుక్కర్లో వేసి.
ఐదుగురికి ఐదు ఎగ్స్ అని ఒక్కొక్క ఎగ్.
ఓకే సార్, స్కూల్కి.
ఒక ఎగ్ ఫుడ్ దిబ్బమ్మ, ఫుడ్ రిజిస్టర్ జస్వి విశిష్ట లక్ష్మీ హర్షిత
లక్ష్మీ
మొత్తం 13, 14, 16. ఏ రోజు ఇది?
ఆ రోజే వేసాను సార్.
12వ తారీఖు, 12, 15.
అదే 16.
ఇదిగోండి, 13 లేదు, 14 లేదు,
అదే సార్, సరే సార్.
16 లేదు. దోసపట్టు 2వ తారీఖు.
ఈ గర్భవతులు బాగుంటుంది సార్. టీహెచ్ఆర్ ఇచ్చేస్తాం సార్.
అటెండెన్స్ ఏం లేదు.
అంటే వీళ్ళకి టీహెచ్ఆర్ ఇచ్చేస్తాం కదా సార్, అందుకనే వాళ్ళకి వీళ్ళు ప్రీ స్కూల్.
మ్యాన్ దాంట్లో అలా కాదమ్మా. ఇవి నేను ఇవేంటి?
4 5 సార్. 4 4.
4 4 8. ఏ తారీఖు ఇది? 2వ తారీఖు.
వచ్చిన తర్వాత వివరాలు కూడా రాస్తాను.
అవును, ఇదే బెటర్. అంగన్వాడీకి ఎంత వస్తుంది?
కొత్తగా పెట్టాం సార్. ఈ నెల
ఇప్పుడు ఏ రోజు రాయండి, మీరు రిజిస్టర్, మీరు వచ్చినట్టు
అది కొత్తగా రిజిస్టర్ చేసి అది బాగుంటుందని రాసాను.
అదే బెటరు.
ఇంకో బుక్ అటెండెన్స్ బుక్ నేను నెల నెల పెట్టి.
మీరు వచ్చేటన్నీ రికార్డ్ వెరిఫికేషన్ చేస్తారా?
ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గ మండలం అలీనగర్ గ్రామంలో ఉన్న అతి పురాతనమైన స్వయంభూ సూత్ర సహిత ప్రముఖ శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం నందు 15వ వార్షికోత్సవ మహోత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహించారు. శివరాత్రి సందర్భంగా స్వామివారి కళ్యాణం నిర్వహించిన అనంతరం రెండవ రోజు 4000 మంది భక్తులు ఘనంగా అన్న సమారాధన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ నిర్వాహకులు మాట్లాడుతూ 1886 సంవత్సరంలో అప్పటి బ్రాహ్మణ అంశుల విన్నకోట పాపయ్య అడవి రామకృష్ణ హయాంలో పెద్దల అనుమతితో నూతన ఆలయాన్ని నిర్మాణం చేపట్టామని అన్నారు.
శివరాత్రికి గుడి వెళ్ళడం మిస్ అవ్వాలి, ఇదంతా హడావుడిలో మిస్ అయిపోయాము. ఇవాళ భగవంతుడు లాక్కొచ్చింది అంతే.
అమర్ బాబు ఒకసారి పల్లెం వచ్చింది బాబు, పంతులు గారు పల్లె సోమవారం కమ్మడాలు క్లియర్గా. సాయి నన్ను లోపలికి కొద్దిగా వస్తారండి. దా బాబీరా. హర హర మహాదేవ శంకర, హర హర పునః శంభో శంకర, ఓం నమ శివాయ, శంభో శంకర, శంకర, హర హర మహాదేవ, హర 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 శివ శివ.
కోరుతున్నాం. బాబు, భక్తులందరూ బైక్ పార్కింగ్ శివాలయం బాబు, బైక్ పార్కింగ్ అంతా శివాలయం వెనక భాగం అయ్యా. తప్పనిసరిగా అందరూ శివాలయం వెనక భాగంలో పెట్టాలి. వచ్చి.
ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం నూజివీడు పట్టణం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మంత్రి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో నూజివీడు నియోజకవర్గం శాసనసభ్యులు, గృహ నిర్మాణ మరియు సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి మాట్లాడుతూ 3.30 లక్షల కోట్ల బడ్జెట్ విడుదల చేసిన విషయం అందరికీ తెలిసింది. కానీ ఈ బడ్జెట్ లో కొంతమంది స్వార్థపరులైన రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు సిద్ధాంతాలను వ్యతిరేకంగా ఉన్న వారికి నచ్చకపోయినా 5 కోట్ల మంది ప్రజలు మంచి భవిష్యత్తుకు పునాదులు వేసేలా ఉన్నాయని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు.
3.32 లక్షల కోట్ల ఆదాయ ఖర్చులతో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బడ్జెట్ ఫైనాన్స్ మినిస్టర్ కేశవ్ గారి సారథ్యంలో బడ్జెట్ ప్రవేశపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. బాధ్యత కలిగిన ఎవరైనా సరే ఓకే, బడ్జెట్లో కొన్ని విషయాలు నచ్చకపోవచ్చు, లేకపోతే వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళు అంటే కొంతమంది స్వార్థంతో ఆశించే విధంగా, రాజకీయ నాయకులు ఆశించే విధంగా, లేకపోతే రాజకీయ పార్టీలు ఆశించే విధంగా, లేదు సిద్ధాంతపరంగా వ్యతిరేకించే వాళ్ళు ఆలోచన విధంగా ఉండకపోవచ్చు. కానీ ప్రజలు 5 కోట్ల మంది ప్రజలకి ఒక మంచి భవిష్యత్తుకి పునాదులు వేసే విధంగా ఈ బడ్జెట్ ఉండటంలో ఎటువంటి సందేహం లేదు. దురదృష్టం ఏంటంటే విశ్లేషణ చేయాలి, పత్రికలు కానీ, రాజకీయ నాయకులు కానీ, లేకపోతే ఎకనమిస్టులు కానీ ప్రతి ఒక్కళ్ళు విశ్లేషణ చేయాలి ఒక ప్రభుత్వం చేసిన ప్రవేశపెట్టిన బడ్జెట్ మీద. కానీ మనం గోబెల్స్ అని చెప్పేసి మీ అందరికీ తెలిసిన పేరు గోబెల్స్. గోబెల్స్ అనే వ్యక్తి ఏ విషయాన్నైనా సరే అబద్ధాలుగా సృష్టించి గోబెల్స్ ప్రచారం అంటాం కదా, ఆ గోబెల్స్ ని మర్చిపోయే విధంగా జగన్ బెల్స్ అని చెప్పేసి మొదలైంది. ఇప్పుడు ఆయన కేవలం విషం చిమ్ముతూ ఒక్కటే లక్ష్యంగా ఓడిపోయినప్పటి నుంచి పనిచేస్తారంటే ఎటువంటి సందేహం లేదు. అరే, సంక్షేమ కార్యక్రమాలు ఇంత సంతృప్తికరంగా ప్రజలందరికీ కూడా అందిస్తా ఉన్నాం. అందించే కార్యక్రమాలన్నీ కూడా సూపర్ 6 లో దాదాపు అంతా కూడా పెన్షన్ కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానివ్వండి, అన్న క్యాంటీన్ కానివ్వండి, ఇవన్నీ కూడా సంతృప్తికరంగానే అమలు చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మన పత్రిక ఉంది కదా, లేకపోతే మన ఛానల్ ఉంది కదా అని చెప్పేసి పోనీ తెలియని వ్యక్తి, ఎప్పుడు అధికారంలో లేని వ్యక్తి అయితే సరే ఏదో అవగాహన లోపంతో ఏదో తప్పుగా మాట్లాడాను అనుకుంటానికి అవకాశం ఉంది. కానీ పెన్షన్లు కోత, తల్లికి వందనం కోత, ఇన్ని కోట్లు ఇన్ని వేల కోట్లు కావాల్సి వస్తే బడ్జెట్లో ఇన్ని వేల కోట్లు పెట్టారు అని ఎంత అబద్ధాలు రాస్తున్నారంటే ఇది చాలా బాధాకరం. ఎందుకంటే పేదోడు ఆ పెన్షన్ అనేది ఈరోజు చాలా ఆధారం, చాలా పేదోడికి చాలా ఆసరాగా ఉంటుంది. అది పోతుంది అని ఒక భయాందోళన సృష్టించి రాజకీయ లబ్ధి పొందాలనుకోవటం చాలా తప్పు.
ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.